कंस पर धोमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. అక్రమమా సక్రమమా? అక్రమమా సక్రమమా ఏంటి? మన భారతదేశం సెక్యులర్ దేశంగా 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా ఎమర్జెన్సీని విభజించిన ప్రాంతంలో సెక్యులర్ అనేటటువంటి ఒక పదాన్ని మన భారతదేశ రాజ్యాంగం యొక్క పీఠికలో ప్రవేశపెట్టారు. అప్పటి నుండి కూడా మన భారతదేశము సెక్యులర్ రాజ్యాంగము ఫాలో అవుతూ భారతదేశంలోని ప్రజలందరూ కూడా తమకు ఇష్టమైనటువంటి మతాన్ని ఆచరించవచ్చు, వాటిని పాటించవచ్చు అనేటటువంటి ఒక నియమాన్ని పెట్టారు. నిజమే, భారతదేశంలోని ప్రజలందరూ కూడా తమకు నచ్చినటువంటి మతాన్ని స్వేచ్ఛగా పాటించుకునే హక్కు ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇది ఆర్టికల్ 25 ద్వారా మత స్వాతంత్రపు హక్కు అనేటటువంటి ఒక ఆర్టికల్ ద్వారా అందరికీ కూడా సంక్రమించింది. అయితే అందరూ కూడా ఇట్లాగా చేస్తూ ఉన్నారా? అందరూ అంటే తమ మతాన్ని ప్రచారం చేసుకుంటూ ఉన్నారా, లేదా ఆ మత ప్రచారం పేరుతో ఇతర కార్యక్రమాలు అంటే ప్రభుత్వానికి నష్టం కలిగించేటటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వాన్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా? ఇవన్నీ ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిన విషయం అంటే, చాలామంది ఇతర మతాల నుంచి క్రైస్తవ మతంలోనికి వెళ్ళిన తర్వాత యేసు ఒక్కడే దేవుడు, యేసుని నమ్ముకుంటే మాత్రమే స్వర్గం వస్తుంది, యేసుని నమ్మని వాడు పాపి అని చెప్పేటటువంటి వాళ్ళందరూ కూడా చట్టబద్ధంగా వాళ్ళు క్రైస్తవులుగా చలామణి అవుతున్నారా? ఇదంతా కూడా అక్రమమైనటువంటి మత మార్పిడి. మన భారతదేశంలోనే కొన్ని రాష్ట్రాలలో కొన్ని చట్టాలు కొత్తగా తీసుకురావడం జరిగింది. అవేంటంటే, ఎవరైనా సరే మత మార్పిడి జరగాలి లేదా మత మార్పిడి వాళ్ళు కావాలి అని అనుకున్నట్లయితే ఒక 2 నెలల ముందు సంబంధిత ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ అవి పెట్టుకుని అర్జీ పెట్టుకున్న తర్వాత ఎంఆర్ఓ గారు మిగతా అంతా కూడా ప్రభుత్వ తరపు కార్యక్రమాలన్నీ కూడా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ మత మార్పిడి అనేది వాళ్ళు జరగచ్చు. ఇది కేవలము ఇతర మతాల నుండి క్రైస్తవంలోనికి వెళుతున్న వారికి మాత్రమే కాదు, క్రైస్తవంలో నుండి వాళ్ళు ఏ ఇతర మతానికి వెళ్ళాలనుకున్నా సరే ఇదే వర్తిస్తుంది. కొంతమంది గర్వాపాసీలు అని అంటుంటారు కదా, అంటే ఇతర మతాలలోకి వెళ్ళి తిరిగి హిందూ ధర్మంలోనికి రావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇటువంటి చట్టాలే అమలవుతాయి. ఈ విషయాన్ని గ్రహించినటువంటి క్రైస్తవ పాస్టర్లు కొంతమంది కూడా చాలా బాధపడిపోతూ ఉన్నారు. మా మత ప్రచారాన్ని మమ్మల్ని చేసుకోనివ్వట్లేదు, ఆర్టికల్ 25ని వీళ్ళు సరిగ్గా ఫాలో అవ్వడం లేదు, మమ్మల్ని ఫాలో అవ్వనివ్వడం లేదు అని చెప్పేసి. ఆ చట్టాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా ఏ మతం నుండి ఏ మతంలోనికి వెళ్ళాలన్నా సరే కనీసం 2 నెలల ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు అర్జీ పెట్టుకుంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంతా కూడా చేసి ఎటువంటి అభ్యంతరాలు లేవు అని వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ వచ్చాక కూడా వాళ్ళు మతానికి మారవచ్చు. ఆ మతం మారిన తర్వాత వాళ్ళకి చట్టపరమైనటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో ఎటువంటివి కూడా రాకుండా వాళ్ళు సో అండ్ సో మతం నుంచి సో అండ్ సో మతానికి మారారు అని రుజువు చేస్తూ దానిని నిర్ధారిస్తూ క్యాస్ట్ సర్టిఫికేటు అని కూడా జారీ చేస్తారు. మరి మొన్న తెలంగాణలో కులగణన సర్వే అనేటటువంటిది ఒకటి చేశారు. ఆ కులగణన సర్వే ప్రకారము క్రైస్తవులు ఎవరూ కూడా లేరు తెలంగాణ రాష్ట్రంలో. మరి తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులు ఎవరూ లేనప్పుడు అన్ని వేల చర్చిలు ఎట్లాగా ఉన్నాయి? అన్ని వేల చర్చిలకు ప్రతి ఆదివారం కూడా పాస్టర్లు ప్రార్థనలు చేసేస్తుంటారు, భక్తులు చాలామంది వెళ్ళిపోయి యేసు ప్రభువుని మొక్కేస్తూ ఉంటారు. మరి వీళ్ళంతా కూడా అక్రమంగా నివసిస్తున్న వారే కదా. అంటే అక్రమంగా హిందూ సర్టిఫికేట్లు కలిగి ఉండి ప్రభుత్వం ఇచ్చేటటువంటి రాయితీలన్నీ కూడా దొంగ సర్టిఫికెట్లతో తీసుకొని క్రైస్తవాన్ని అవలంబిస్తున్నటువంటి వారే కదా. మరొక ఉదాహరణ, రీసెంట్గా జరిగినటువంటి ఒక యాక్సిడెంట్లో పాస్టర్ ప్రవీణ్ కుమార్ అతను మరణించాడు. అతను ఒక క్రైస్తవ పాస్టర్గా ఉన్నాడు వృత్తిలో. అతని ఖనన సమయంలో అనేక వేల మంది క్రైస్తవులంతా వచ్చారు కదా. నేను ఎట్లా చెప్తున్నానంటే వాళ్లకు వాళ్ళే ఆ వీడియోలో మా క్రైస్తవులు, మా క్రైస్తవులు, మేము క్రైస్తవులు అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడి హిందువులందరి మీద కూడా వీళ్ళు ఆ హత్య చేశారు, వాళ్ళు ఆ హత్య చేశారని చెప్పేసి నిందలు మోపారు. ఈ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ విధంగా హిందువుల మీద నిందలు మోపారో వాళ్ళందరూ కూడా క్రైస్తవ సర్టిఫికెట్లు కలిగి ఉన్నారా? ఒకవేళ మీరు క్రైస్తవ సర్టిఫికెట్లు కలిగి ఉండకపోతే మీరు బతుకుతున్నది దొంగ బతుకు. సర్టిఫికెట్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది.
సర్టిఫికెట్లేమో మీ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి రాయితీల కోసము, వస్తువుల కోసం మీరు హిందుత్వాన్ని అడ్డం పెట్టుకుంటారు. దీనిని సుమోటోగా తీసుకునే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా క్రైస్తవ సర్టిఫికేట్ ఇప్పించాలి అనేది ఒక మా ప్రధాన డిమాండ్. కాబట్టి అక్రమమా సక్రమమా అనేటటువంటిది చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవుల్లో 99% మంది కూడా అక్రమమైనటువంటి బతుకే బతుకుతూ ఉన్నారు. సక్రమమైనటువంటి పద్ధతిలో వాళ్ళు ఎవరు కూడా లేరు. మీ పరిసర ప్రాంతాలలో ఎవరైనా సరే ఈ విధంగా అక్రమంగా క్రైస్తవులుగా ఉన్నారా, సక్రమంగా క్రైస్తవులుగా ఉన్నారా అని మీరు తెలుసుకోవాలంటే మీ సమీప ఎంఆర్ఓ గారు కానివ్వండి, లేకపోతే పంచాయతీ కార్యాలయంలో కానివ్వండి, RTI 2005 చట్టం ప్రకారం ఒక చిన్న దరఖాస్తు పెడితే మీ గ్రామంలో కానీ మీ ప్రాంతంలో కానీ ఎవరైనా సరే క్రైస్తవులు ఉంటే, క్రైస్తవులుగా నమోదు చేసుకొని ఉంటే ఆ వివరాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఆ సమాచారాన్ని మీకు అందిస్తారు. ఆ సమాచారం తెలుసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది ఇప్పుడున్నటువంటి క్రైస్తవులు కూడా ఎవరు కూడా సక్రమమైనటువంటి క్రైస్తవులు కారు. వీళ్ళంతా కూడా ప్రభుత్వం యొక్క అందించే పథకాలన్నీ కూడా దొబ్బి తింటూ క్రైస్తవ బతుకు బతుకుతున్నారు. వీళ్ళు జనాల్ని మోసం చేస్తున్నారు, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తూ ఉన్నారని మీకు అర్థమవుతుంది.